స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు యువకులు ముందుకు రావాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ కంచెట్టి గంగాధర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వైద్య శిబిరంలో పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. మిట్టపల్లి గ్రామంలో మిట్టపల్లి యూత్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. యూత్ అధ్యక్షుడు బెడద భాస్కర్, బన్నుగౌడ్, ఇర్ఫాన్ తదితరులు శిబిర ఏర్పాటుకు కృషి చేశారు. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి ముఖ్యాతిథిగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ కంచెట్టి గంగాధర్ పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన యూత్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. మీడియా ముఖంగా మాట్లాడుతూ యువకులు స్వచ్ఛంద కార్యక్రమాలకు ముందుకు రావాలని, గ్రామ అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందించాలని యువకులకు చేతనైన సహాయం చేస్తామన్నారు. గ్రామంలో sun rise super speciality hospital వారు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి బీపీ, షుగర్, ఈసీజీ వంటి ఉచిత పరీక్షలను నిర్వహించి వారికి ఉచితంగా మందులు అందించడం అభినందనీయమన్నారు. ఇట్టి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మంచి ఆరోగ్యాన్ని పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు youth president Bedada Bhaskar, vice president Irfan, Bannu Goud, V D C సభ్యులు ఎక్స్ ఎంపీటీసీ బాలగంగాధర్, ఎక్స్ ఉప సర్పంచ్ తంగేళ్ల కిషన్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు హబీబ్ ఖాన్, వడ్ల గంగాధర్, సుంకేటి గంగాధర్, గుండా ప్రదీప్, సుంకేటా పోషన్న మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నేడు మిట్టపల్లి గ్రామ పంచాయతీలో Guru Raghavendra sunrise super speciality hospital వారు ఉచిత ఉచిత మనం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ మంచి సలహాలు ఇచ్చి సలహాలు ఇచ్చి మంచి సూచనలు ఇస్తున్నారు. మరి గ్రామస్తులందరూ దీన్ని ఏర్పాటు చేసిన గ్రామస్తులకు, యువకులకు అందరికి కూడా, వచ్చినటువంటి డాక్టర్లకు, సిబ్బందికి కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అలాగే ఇటువంటి కార్యక్రమం పెట్టి యూత్ని కానీ ప్రజల్ని కానీ హెల్త్ పరంగా, ఆరోగ్యపరంగా మంచి సూచనలు ఇచ్చి ప్రోత్సహించడం మంచిది. ఇటువంటి కార్యక్రమం ఇంకా అనేకమైన కార్యక్రమాలు రావాలని కోరుకుంటున్నాం. మరి ఆ పంపించినటువంటి డాక్టర్లకు, డాక్టర్ బృందానికి, వారు వచ్చి సేవలు చేస్తున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇందులో గ్రామస్తులందరూ కూడా అందరూ కూడా వైద్య శిబిరంలో పాల్గొని అందరూ కూడా చెకప్ చేయించుకొని ఎవరికారు ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలని చెప్పి కూడా కోరుతున్నాం. మరి ప్రభుత్వం కూడా ఆరోగ్య శిబిరంతో పాటు హెల్త్ పరంగా కూడా అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం పా పాల్గొన్నందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇట్టి ఉచిత వైద్యం శిబిరం ద్వారా బీపీ, షుగరు, రకరకాల బీమారులకు మందులు ఇచ్చి మరియు సూచనలు ఇచ్చి ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే నిజామాబాద్ కూడా వెళ్ళి చెక్ చేయించుకొని చెప్తున్నారు. మరి అట్టి కార్యక్రమంలో పాల్గొన్నాం, మేము కూడా చెకప్ చేయించుకున్నాం. మాకు కూడా షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ జరిగింది. అందులో మంచి పాయింట్స్ సూచనలు ఇచ్చారు. అన్నం తిన్న తర్వాత ఎంత ఉండాలా, అన్నం తినకముందు ఎంత ఉండాలా, వాటన్నిటి కూడా చెప్పారు. రక్త పరీక్షల గురించి చెప్పారు. అన్ని రకాల హాస్పిటల్ కార్యక్రమాల గురించి చెప్పారు. దానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఇవి అన్నిటి కూడా ప్రజలు వాడుకోవాలని చెప్పి ప్రజలందరికీ అన్ని వర్గాల, అన్ని కులాల గ్రామ ప్రజలందరూ కూడా ఈ శిబిరాన్ని వాడుకోవాలా, డాక్టర్ ఇచ్చే సలహాను పాటించాలని కోరుతున్నాం.